Welcome back to Mahi73 vlogs.
So అలా ఈవినింగ్ టైంలో బయట వెళ్దామని బయట వచ్చానండి. వచ్చి స్కూటీని చూడగానే కడుపు కాలిపోయింది. ఎందుకంటే ఎవరో స్కూటీ Number plate అయితే ఇంచేశారు. ఇంచేసిన స్కూటీ Number plate అలానే పెట్టుకుంటే పోలీసులు దొరికామనుకోండి ఫైన్ వేస్తారు. ఎందుకు వచ్చినరా రిస్క్ రా బాబు, 200 రూపాయలు కక్కుర్తి పడితే 1000 రూపాయలు ఫైన్ వేస్తారు. అందుకనే Number plate అయితే చేంజ్ చేద్దామని తీసుకెళ్తున్నా. సో వీడియో చూసే ముందు అయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా వీడియో అయితే మీకు రీచ్ అవుతాయి. బండికి Number plate వేయించేటప్పుడు మీరు బండి కొన్నప్పుడు ఏదైతే Number plate ఉంటుందో అలాంటి నెంబర్ ప్లేట్లే వేయించుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఎక్స్పీరియన్స్ అయిందండి. మీ స్టైల్గా ఉన్న Number plate వేయించడం వల్ల పోలీసులతో చాలా ఇబ్బంది వచ్చిందండి. ఈ వీడియోకి పోస్ట్ చేసే ముందే Number plate అయితే ఆర్డర్ ఇచ్చానండి నేను. ఎందుకంటే అప్పటికప్పుడు Number plate వేసేవారంట, ఒక 6 అవర్స్ టైం చెప్పారు. సర్లే అని నేను మర్చిపోయాను Number plate వేయించడానికి. వన్ డే తర్వాత గుర్తొచ్చింది, సర్లే అని ఈవినింగ్ టైంలో వేపిద్దామని తీసుకెళ్తున్నాను. సో Number plate వేయించడానికి అయితే నానా తంటాలు పడ్డానండి. ఎందుకో చూపిస్తాను మీకు. మన తిరుపతిలో అయితే ఎండ అయితే భయంకరంగా ఉందండి, మామూలు కూడా కాదు. ఈవినింగ్ 4:30 అయినా కూడా తగ్గట్లేదండి, అంత వేడిగా ఉంది. నిజం చెప్తున్నాను కదా, లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా ఎక్కువ ఉందండి. ఇది ఏప్రిల్కే, ఇంకా మే అంతా ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో తెలీదు. ఏసీలు కూలర్లు లేకపోతే మాత్రం చాలా కష్టమైపోతుందండి, అస్సలు ఉండలేము ఇళ్ళల్లో, అంత వేడిగా ఉంటుందండి. సో కాబట్టి వీలైనంతగా డీహైడ్రేట్ కాకుండా చూసుకోండి. ఎండకి డీహైడ్రేట్ అయ్యారనుకోండి లేనిపోని కాంప్లికేషన్స్ వస్తాయండి. బయట మాత్రం తిరగద్దండి ఆఫ్టర్నూన్ 1 నుంచి, ఎందుకంటే చాలా ఎక్కువ ఉందండి ఈవినింగ్ 5 వరకు మాత్రం. కాబట్టి ఎక్కువ లిక్విడ్స్లోనే తీసుకోండి. బయట వచ్చేటప్పుడు అయితే క్యారీ చేయండి, క్యాప్స్ కానీ కూలింగ్ గ్లాస్ కానీ వాటర్ కానీ, ఎందుకంటే కొంచెం ఎండ నుంచి అయితే సేఫ్గా ఉంటారు మీరు. ఇంకోటి, నెంబర్ ప్లేట్స్ చేంజ్ చేసేటప్పుడు గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో ఆ నెంబర్ ప్లేట్సే వేయించుకోండి ఒకవేళ పోయిన తర్వాత కూడా. ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అండి. ఆ Number plate కాకుండా కొంచెం స్టైల్గా ఉండే Number plate అయితే వేయించానండి నా ఇంకొక బైక్కి. సో అది వేయించడం వల్ల ఏమైందంటే పోలీస్ వాళ్ళు 2 సార్లు ఫైన్ వేసారండి, 1000. సో ఒకసారి ఆల్రెడీ వేశారంటే వినకుండా ఇది మార్చండి తీస్తామని చెప్పారు. అది మార్చేంత వరకు ఎక్కడ కనబడితే అక్కడ అయితే ఫైన్ వేస్తూనే ఉన్నారు. సో ఈ షాప్ వచ్చి మన లీలామహల్ దగ్గరే ఉంటుందండి. నెంబర్ ప్లేట్కి అయితే 300 తీసుకున్నారు. ఛార్జెస్ అయితే తిరుపతిలో ప్రతి ఒక్కటి భయంకరంగా ఉందండి. ఇది ఒకటే కాదు, ఏ దేని మీదైనా సరే ప్రైజెస్ అయితే ఇప్పుడున్న జనరేషన్లో చాలా అయితే పెరిగిపోతున్నాయండి. రాను రాను అయితే ఇంకా ఎక్కువ అయిపోతాయి. కాబట్టి మీరు రూల్స్ పాటిస్తే మీకు ఫైన్స్ అనేటివి పడవండి. కాబట్టి గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో ఆ నెంబర్ ప్లేట్స్ అయితేనే వేయించుకోండి. ఈ ఇంకొకటి ఏంటంటే అండి, మెయిన్ ఇక్కడ బండి తీసుకొచ్చిన తర్వాత నెంబర్ ప్లేట్ అయితే రెడీ అయిందని చెప్పాడు ఈ పిల్లోడు. నెంబర్ ప్లేట్ రెడీ అయింది అనుకున్నాం, కానీ మళ్ళీ బయటకు వచ్చి ఈ నెంబర్ ప్లేట్కి వేయాలి అంటే మీరు అది ఇరిగిపోయింది అది తీయించుకొని రావాలా అని చెప్పారు. సో తిరుపతి మెకానిక్లు అన్నీ తిరిగేసానండి, ఎవరు చేయనన్నారు. లాస్ట్కి ఈ మెకానిక్ అంకుల్ అయితే చేయిస్తాను అన్నారు. సో చేయాలంటే అది ఓపెన్ చేయాలన్నారు. ముందర చేయాలంటే బాధ వేసిందండి, ఎందుకంటే ఎప్పుడూ ఓపెన్ చేసించేయలేదు కాబట్టి ఓపెన్ చేస్తుంటే ఏదో ఒక ఫీల్ లాగా ఉంది. సో తప్పదు మరి, ఎందుకంటే మనం నెంబర్ ప్లేట్ వేయించాలి కాబట్టి ఏ పద్ధతిలో పోవాలో ఆ పద్ధతిలో పోతేనే వేయగలుగుతామండి. అది వద్దు ఇది వద్దు అంటే వాళ్ళు మీరే వేసుకోండి అంటారు. ఈ వయసులో కూడా చూడండి ఈ అంకుల్ ఎంత కష్టపడుతున్నాడు. నిజంగా అండి తిరుపతిలో ఈ నేను 2-3 మెకానిక్ దగ్గర వెళ్ళానండి, వాళ్ళు కూడా చేయొచ్చండి, కానీ వాళ్ళు చేయలేదు, మరి ఎందుకో తెలీదు. ఆ నెంబర్ ప్లేట్ ఇప్పించిన దానికి ఆ అంకుల్ అయితే మాకు 50 రూపీస్ అయితే ఛార్జ్ చేసుకున్నారండి. నేనేమనుకుంటున్నాను అంటే తక్కువ అమౌంట్ ఇస్తారని ఎవరు చేయలేదండి. అమౌంట్ కాదండి ఇంపార్టెంట్, కొంచెం ఎథిక్స్ కూడా ఉండాలి. ఫైనల్లీ ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.